అరే రే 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 రే.
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, రంగమ్మ సంతానము లేక బాధపడుతున్నానన్నావి, నేను కనుక నీకు సంతానమునిస్తే నాకు ఎలాంటి మృక్కులు ముడుపులు చెల్లిస్తావమ్మా అన్నాడట.
ఆహా స్వామి, అవునయ్యా, ఇస్తే ఆహా
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస, నీ యొక్క వరాన కనుక నాకు సంతానము కలిగితే, నాయనా శ్రీనివాస
ఆహా ఏమిటమ్మా కలిగితే ఓయ్
అయ్యా ఏడు ప్రభలో కడతానయ్యా,
రామ శ్రీరామ రామ
ఏడు ప్రభలు కడతానయ్యా,
రామ రామ శ్రీరామ రామ
ఇంటి బంగారం ముడుపులు కట్టే
రామ రామ శ్రీరామ రామ
గోవింద గోవింద వెళ్తా
రామ శ్రీరామ రామ
ఏడు కొండలు ఎక్కువస్తానయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
శ్రీనివాస, నీ యొక్క వరాన కనుక నాకు సంతానము కలిగితే ఏడు ప్రభలు కట్టుకుని వెండి బంగారం ముడుపులు కట్టుకుని నీ దేవస్థానానికి వస్తాను నాయన అన్నదట.
ఆ కలిగితే కట్టుకొని ఆహా మరి మరి
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, అమ్మా రంగమ్మా, వెండి బంగారం ముడుపులు కట్టేవారు నాకు చాలా మంది ఉన్నారు,
ఆహా స్వామి అలాగనా స్వామి అయ్యా
కానీ గోవింద గోవింద అంటూ నా సన్నిధికి వరిస్తే నాకు ఉరిగేదేమిటమ్మా అన్నాడట.
వస్తే ఆహా ఏమిటమ్మా?
నాయనా శ్రీనివాస, ఏడు ప్రభలు కడితే చాలా ఉంటున్నావు కాబట్టి నీ యొక్క వరాన కనుక నాకు సంతానము కలిగితే, నాయనా శ్రీనివాస అయ్యా నా టక్క ప్రభలో గట్ట
అవును కలిగితే ఓయ్ రామ రామ శ్రీరామ రామ
నూటొక్క ప్రభలో గట్ట
రామ రామ శ్రీరామ రామ
పుట్టిన బాల చేత
రామ రామ శ్రీరామ రామ
యోగి పల్లెమో మరి చేత బట్ట
రామ రామ శ్రీరామ రామ
ఊరుగా మరితో కూడయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
అమ్మ కొంచెం కూర్చోండి, మాకు బాక్స్ కాడ మాకు వినపడదు, దయచేసి కూర్చోండి, కింద కూర్చోండి.
ఇప్పుడప్పుడే అయిపోతుంది, రేపు పొద్దున్న తెల్లారు ఐదు గంటల దాకా ఉంటుంది, కాళ్ళు నొప్పులు పడతాయి.
కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, కూర్చోండి, చక్కగా కూర్చోండి.
కూర్చోండి.
రవళి అయితే తొమ్మిదింటికి అవతల తింటారులే, కూర్చోండి అమ్మ కూర్చోండి. రేపు పొద్దున్న తొమ్మిదింటికి పోదాం.
ఏడు గంటలవాడా వెంకటరమణ
వెంకటరమణ గోవింద గోవింద.
నాయనా శ్రీనివాస, ఏడు ప్రభలు కడితే చాలా ఉంటున్నావు కదా, నీ యొక్క వరాన కనుక నాకు సంతానం కలిగితే నూట ఒక్క బట్టి కట్టుకుని పుట్టిన బాల చేతన జోగి పల్లెమ పట్టించి నీ దేవస్థానానికి వస్తాను నాయన అన్నదట.
ఆహా అవును దిగితే ఆహా పట్టించి మరి మరి
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, అది కూడా నాకు చాలదమ్మా అన్నాడట.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి రంగమ్మదేవి, నాయనా శ్రీనివాస, నూట ఒక్క ప్రభ కట్టినా కూడా నాకు చాలదంటున్నా కాబట్టి నీ యొక్క వరాన గనక నాకు సంతానం కలిగితే నాయనా శ్రీనివాస అయ్యా నాకు సంతోషం కలిగితేనా,
ఆహా ఏమిటమ్మా? ఆహా అవునమ్మా కలిగితే రామ రామ శ్రీరామ రామ
నాకు సంతోషం కలిగితేనా,
రామ రామ శ్రీరామ రామ
ఇది తిరుమల తిరుపతి వెళ్దా
రామ రామ శ్రీరామ రామ
చక్ర మరి వేసుకొని
రామ రామ శ్రీరామ రామ
ధ్వజస్తంభము ఎత్తిస్తానయ్యో.
రామ రామ శ్రీరామ రామ.
శ్రీనివాస, నీ యొక్క వరాన కనుక నాకు సంతానము కలిగితే నీ కళ్యాణ మండపాన శ్రీనివాస నీ దేవస్థానమునందు ధ్వజస్తంభం ఎత్తిస్తాను నాయన అన్నదట.
ఆహా కలిగితే ఆహా ఓయ్ ఆహా బలి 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 బలి.
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు అది కూడా నాకు చాలదమ్మా అన్నాడట.
ఆహా అరే ఏమిటమ్మా?
నాయన శ్రీనివాస, ఎన్నెన్ని బుక్కులు మృక్కినా ఎన్నెన్ని ముడుపులు కట్టినా నాకు చాలదు చాలదు చాలదంటున్నావు కాబట్టి ఇదే నా ఆఖరి మృక్కు.
ఆహా ఏమిటమ్మా నీ ఆఖరి మొక్కు?
నీ యొక్క వరాన కనుక నాకు సంతానము కలిగితే శ్రీనివాస అయ్యా నాకు సంతోషమని కలిగితేను,
ఆహా రామ రామ శ్రీరామ రామ
నాకు సంతోషమని కలిగితేను
రామ రామ శ్రీరామ రామ
బాల పుట్టి పెళ్లి
రామ రామ శ్రీరామ రామ
నీదు కళ్యాణ మండపాన
రామ రామ శ్రీరామ రామ
ఐదు రోజులు వలివేలు
రామ రామ శ్రీరామ రామ.
శ్రీనివాస, నీ యొక్క వరాన కనుక నాకు సంతానము కలిగే ఆ బాల పెరిగి పెద్దదై పెళ్లికి వస్తే నీ కళ్యాణ మండపాన ఐదు రోజులు కళ్యాణం జరిపిస్తాను నాయన అన్నారట.
ఆహా అలాగే వస్తే ఆహా బలి
ఆ మాటలు విన్న శ్రీనివాసుడు, చూడమ్మా రంగమ్మా, నీవు మొక్కిన మొక్కులలో ఏ ఒక్క మొక్కైనా మరచినా
ఆహా స్వామి ఆహా వచ్చినా
రంగమ్మా నీకు కాకపోయినా నీకు పుట్టే సంతానానికి కష్టాలు తప్పమ్మా అని చెప్పి అంతర్ధానమై వెళ్ళిపోయాడుట.
ఓయ్ ఆహా ఆహా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఇక యొక్క వరాన్ని తీసుకున్న రంగమ్మదేవి పరుగు పరుగున తన భర్త గారి వద్దకు వచ్చేమంటున్నదయ్యా.
ఆహా
అయ్యా నాథుడందా దేవుడందా
ఏముంటుందయ్యా? రామ రామ శ్రీరామ రామ
నాథుడందా దేవుడందా,
రామ రామ శ్రీరామ రామ
మన పూజలు ఫలించనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
మన నోములు ఫలించనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
శ్రీనివాసుడు కరుణించనయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
నాదా, మన పూజలు ఫలించిన నాదా, మన నోములు ఫలించిన నాదా.
దేవి దేవి కట్టుకొని
ఏడు ప్రభలు కట్టుకుని తిరుపతి దేవస్థానమునకు వెళ్ళినట్లయితే
అయితే
ఆ శ్రీనివాసుడు మనకు సంతానాన్ని ఇస్తానన్నాడు నాదానదట.
ఆహా
ఆ మాటలు విన్నటువంటి శివరామయ్య గారు తన పాలేరుల వద్దకు వెళ్ళి, ఒరే సముద్రయ్య, ఒరే సాగరయ్య, రేపు వేకుజామునే ఏడు ప్రభలు కట్టుకుని తిరుపతి దేవస్థానానికి వెళ్ళాలి, వాళ్ళ సంగతి చూడండిరా అని చెప్పి రంగమ్మ వద్దకు వెళ్ళి, ఏమే రంగా,
వెళ్ళి అమ్మగారు ఆహా ఆహా అలాగేనండి. ఆహా వెళ్ళి
నాదా ఇదిగో అయిపోవచ్చింది నాదా.
ఈ నీ ప్రయాణం ఎంతవరకు వచ్చింది అని చెప్పి ఏ విధంగా ముస్తాబయ్యి ఉన్నదయ్యా.
ఏడుగారయ్యా
చిలకవచ్చాహ చీరగట్టిందా,
రామ రామ శ్రీరామ రామ
చిలకవచ్చాహ పెట్టిందా,
రామ శ్రీరామ రామ
శనగ పూల రవిక దొరికిందా
రామ శ్రీరామ రామ
రతనాల రంగమ్మ దేవి.
రామ రామ శ్రీరామ రామ.
అలా చిలక పచ్చ చీర కట్టి శనగ పూల రవిక దొరికే ముస్తాబై ఉన్నది రంగమ్మదేవి.
ఆహా ఆహా బలి ఆహా వెళుతూ
ఇంతలోనే తెల్లవారు తిరుపతికి బయలుదేరి వెళుతూ ఘోరారణ్యం మధ్యకు చేరుకున్నారు.
ఆహా
అంతలోని కన్ను విడువని వెలుతురు లేకపోయేసరికి ఆ రతనాల రంగమ్మదేవి తన భర్త గారి వద్దకు వచ్చి, నాదా ప్రాణేశ్వరా, ఇంత అర్ధరాత్రి వేళ ప్రయాణం అంత మంచిది కాదు.
ఆహా వచ్చి దేవి ఓయ్ అలాగా విడుచుకొని
పళ్ళు ఇక్కడ విడుచుకుని తెచ్చిన పళ్ళు ఫలహారములు భుజింపుకొని రేపు వేకుజామునే బయలుదేరి వెళదామనాదా అన్నదట.
ఆహా ఓహో
భార్య మాట కాదనలేని శివరామయ్య గారు పళ్ళు అక్కడే విడుచుకొని తెచ్చిన పళ్ళు ఫలహారములు భుజింపుకొని ఎవరి పండ్ల దగ్గర వారు కొలువు తీరి ఉన్నారు నాయన.
ఆహా విడుచుకొని ఆహా ఆహా కానీ
కానీ సంతానము సంతానము అని విలపిస్తున్న రంగమ్మదేవికి నిద్రపట్టగా అలా పన్నెండు కొమ్మల వృక్షము కింద కూర్చొని ఉన్నది.
ఆ అయ్యయ్యో ఆహా
ఆ వృక్షము పైన పుచ్చకాయ గోళ్ళు చేసుకుని రెండు దేవతా పక్షుల నివాసం ఉంటూ ఉన్నాయి. ఆ పిల్లల మేతలకై దేవలోకం వెళ్ళినటువంటి దేవతా పక్షులు రాక
ఆహా
ఆలస్యమయ్యేసరికి అన్నమో రామచంద్ర అంటూ కన్నీరు మున్నీరుగా విలపిస్తూ ఉన్నాయట.
అయ్యేసరికి అయ్యయ్యయ్యో
అలా విలపిస్తున్నటువంటి ఆ సమయాన ఆ కన్నీటి బిందువు వచ్చి ఆ రతనాల రంగమ్మ మీద పడ్డదటయ్యా.
సమయమున వచ్చి అయ్యయ్యో
అది చూసిన రంగమ్మదేవి తన భర్త గారి వద్దకు వచ్చి, నాదా ప్రాణేశ్వరా,
ఆహా వచ్చి దేవి ఏమిటో చెప్పు దేవి.
సిరి సంపదలే భోగ భాగ్యములతో తొలతూగుతూ ఉంటావు.
అవునవును దేవి,
పుట్ట పుట్టకి పూజలు చేసావు, చెట్టు చెట్టుకి నోములు చేసావు కదా నాదా.
అవును దేవి.
అన్నినైనా మనకు సంతానము కలగలేదయ్యా.
అయ్యో దేవి,
అదిగో ఆ పక్షి పిల్లలు చూడు నాదా, ఎంత ముద్దుగా ఉన్నాయో.
ఆహా అవును దేవి.
అవి తీసుకుని వచ్చి నా చేతికి ఇవ్వు నాదా అన్నదట.
ఆహా ఓహో
భార్య మాట కాదని శివరామయ్య గారు చెట్టుపైకి ఎగబరాకి పక్షి పిల్లలను తీసుకుని వచ్చి ఆ రంగమ్మదేవి చేతికి ఇచ్చాడట.
ఆహా ఈగబాగి ఆహా ఓహో
అది చూసిన రంగమ్మదేవి ఆ పక్షి పిల్లలతో ఆడి పాడి ఏ విధముగా పళ్ళు పలహారం లభింపజేస్తున్నదయ్యా.
ఆహా పాడి ఏ ఎదురుగారయ్యా.
అయ్య పళ్ళు పలారం భోజనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
పాలు నీళ్లు తాగించనయ్యా,
రామ రామ శ్రీరామ రామ
ఇంతలోని వేళాయనయ్యా.
రామ రామ శ్రీరామ రామ.
ఇంతలోని కొరకోని కోడి కొట్టకొచ్చింది.
ఆహా ఓహో.
ఆ యథా ప్రకారం పక్షి పిల్లల్ని గుట్లు పెట్టి ఏ విధంగా ఎగువ తిరుపతి బయలుదేరి వెళ్తున్నారయ్యా.
పెట్టి వెళ్తారయ్యా.
ముందు తిన్న బాలుడు మంగాపురికి రాయుడు, వెన్న తిన్న చోళుడు వేళ గోపాలుడు, మయూరే మాయా వినోదం మంగతో తెలివిలాను.
మన్ను తిన్న బాలుడు మంగాపురికి రాయుడు, వెనుకున్న చోళుడు ఏవేల గోపాలుడు, మాయే మాయా వినోదం మంగతో తెలివిలాగో.
ఎంతుందో దూరాన బంధువు వెంకన్న పరిహారం, ఆ ఏడు కొండల మాటున దాగిన వెంకన్న సామ్రాజ్యం. అన్నమయ్య గీతాలలో ఆలకించు భావాలలో,
అన్నమయ్య గీతాలలో
ఆలకించు భావాలలో, ఆ కొండల్లో వెలసిన కోనేటి రాయని కొంగె తందాను.
మన్ను తిన్న బాలుడు మంగాపురికి రాయుడు, వెనుకున్న చోళుడు ఏవేల గోపాలుడు, మాయే మాయా వినోదం మంగతో తెలివిలాగో.
అర్రే కొండరాయుడు ఆకాశ గంగమ్మ అనగా వచ్చిన అనురాగ భావాలు, ఉయ్యాలలో ఆలకించు భావాలలో,
ఆలకించు భావాలలో
ఏ మహనీయుడు చెక్కిన శిల్పనము శిల్పనము శిల్పనము.
మన్ను తిన్న బాలుడు మంగాపురికి రాయుడు, వెనుకున్న చోళుడు వేల గోపాలుడు, మాయే మాయా వినోదం మంగతో తెలివిలాగో.
ఏడు కొండలవాడా
వెంకటరమణ గోవింద గోవింద.
ఆ విధంగా ఎగువ తిరుపతికి చేరుకున్నారట తెల్లవారు.
ఆహా ఆహా.
అలా అలాగే మా తోటి కళాకారుడు, మీ అందరికీ సుపరిచితుడు భిక్షాలరెడ్డి గారు తమ అమూల్యమైన గాత్రంతో ఒక భక్తుల కోరిక మేరకు ఒక చక్కని పాటను పాడతారు. మరి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అమ్మవారి యొక్క జీవిత చరిత్రలో భాగంగా చక్కని పాటను ఆస్వాదించి బంగారు తల్లి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
ఇంతమంది అభిమానులు అడుగుతున్నారండి.